నమస్తే. Gayatri devotional by Kotikalapudi vlogs యొక్క నేటి panchaamgam వివరాలు. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదం, శుక్లపక్షం, శనివారం, తేదీ సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అభిజిత్ muhuetham ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై రెండు నిమిషాలు మరియు ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాలు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు. tithi చతుర్ధసి ఉదయం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాలు సెప్టెంబర్ ఏడు వరకు. nakshatram ధనిష్ట రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. గుళిక ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. panchaamgam వివరాలు Gayatri devotional by Kotikalapudi vlogs ద్వారా తెలపడమైంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరలా రేపు కలుద్దాం. బాయ్.